హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? Welcome back to my channel ismart Rajini Reddy. So ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా కనుక ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ దాన్ని క్లిక్ చేసి దాంట్లో ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేస్తే మన ప్రతి నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. యాక్చువల్గా అయితే ఈ వీడియో ఎప్పుడో పెట్టాల్సింది, టూ లేట్ అయిపోయింది అనమాట. ఏం లేదండి, మా గల్లీలో వినాయకుడి celebrations అనమాట. సో ఇదైతే ఫస్ట్ డే అనమాట. ఫస్ట్ డే వినాయకుడు నిలబెట్టిన రోజు. సో ఫస్ట్ మా పాప తన చేతులతో తనే వినాయకుడిని అయితే రెడీ చేసిందనమాట. వాళ్ళ స్కూల్లో బంకమట్టి ఇచ్చారు. సో ఆ బంకమట్టితో వినాయకుడిని అయితే రెడీ చేసింది. ప్రతి ఇయర్ చేస్తూ ఉంటుందన్నమాట. అంటే 2 ఇయర్స్ నుంచి చేస్తుంది అండ్ పోయిన ఇయర్ చేసింది అండ్ ఈ ఇయర్ కూడా చేసింది అనమాట తన చేతులతో తనే. యాక్చువల్గా నాకు చాలా బాగా అనిపించింది. అసలు మా పాప ఏదైనా చేస్తా అంటే నేనైతే వద్దు అని అనను, నీకు రాదు వద్దు చెయ్యకు ఇలా అని అయితే చెప్పను, ఎంకరేజ్ చేస్తాను, చెయ్యి, చేస్తూ ఉంటే అదే వస్తుందని చెప్పేసి ఎంకరేజ్ అయితే చేస్తాను. సో అలా తనైతే చేసేసింది. ఫైనల్గా అంటే మరీ నీట్గా రాకపోయినా ఓకే, తనకు వచ్చినంత వేలో తనైతే చేసేసింది అనమాట. సో నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. సో తను వినాయకుడిని చేసి గణపతిని చేసి పూజించి అన్నీ చేసిందనమాట. ఇంకా ప్రసాదాల్లాగా ఆ మట్టితోనే లడ్డూలాగా చేసిందనమాట. సో నాకు చాలా బాగా అనిపించింది. సో ఇంకా తన వినాయకుడు చేయడం అయిపోయాక ఇంక ఇక్కడ మా గల్లీ గణేశుడు అనమాట ఈయనే. సో ఈసారి మా కాలనీలో వినాయక చవితి చాలా అంటే చాలా డిఫరెంట్గా చాలా బాగా చేసుకున్నామని చెప్పొచ్చు. సో యాక్చువల్గా నేను ప్రతిరోజు వీడియో షూట్ చేద్దాం అనుకున్నాను కానీ చేయలేకపోయాను. సో ఇక్కడ వీళ్ళు వచ్చేసి అనాథాశ్రమంలో పిల్లలు అనమాట. సో ఏంటి అంటే వినాయక చవితి టైంలో third day or fourth day అప్పుడు వినాయక చవితి.
so ఒక ఆంటీ వాళ్ళ పాప బర్త్డే ఉండే అనమాట. సో వాళ్ళు ఏం చేశారంటే అనాథాశ్రమం నుంచి పిల్లల్ని
సో మా కాలనీలో ఒక అమ్మాయి బర్త్డే ఉండే అనమాట. తీసుకొచ్చి ఇక్కడ కొంచెం సెలబ్రేషన్ లాగా చేసి వాళ్ళకి అన్నదానం, ఇంకా బ్యాగ్స్, పెన్స్, పెన్సిల్స్ ఇవన్నీ ఇప్పించారనమాట. సో నాకైతే ఇది చాలా బాగా అనిపించింది. నిజమే కదా. సో మనం అమ్మా నాన్న ఉండి కూడా మనం ఇంత కష్టపడుతున్నాము, పాపం వాళ్ళకి ఎవ్వరు లేక ఇంకెంత వాళ్ళు సఫర్ అవుతుండొచ్చు కదా. వాళ్ళకి ఇలా మనం అందరం అంటే ఏదైనా celebrations అప్పుడు మనతో పాటు పార్టిసిపేట్ చేస్తే వాళ్ళకి కూడా హ్యాపీగా ఉంటుంది కదా. సో నాకైతే అది చాలా బాగా అనిపించింది. ఇక్కడ వాళ్ళు డ్యాన్స్ అంటే కోలాటం కూడా వేశారు, చాలా బాగా వేశారనమాట. అసలు నిజంగా ఎంత టాలెంట్ ఉందో వీళ్ళకైతే. అసలు కర్రసాము చేయడం ఇలాంటివన్నీ చేశారనమాట. నిజంగా కదా ఈ ఐడియా చాలా బాగుంది. అనాథాశ్రమం నుంచి పిల్లలు రావడం అండ్ వాళ్ళకి భోజనాలు పెట్టేయడం అండ్ వాళ్ళని మనతో పాటు పార్టిసిపేట్ చేయించుకోవడం అండ్ వాళ్ళకున్న టాలెంట్స్ని మన పిల్లలకి చెప్పి ఇలా చెయ్యాలి, వాళ్ళు చూడు ఇలా ఉన్న అంటే వాళ్ళతో కంపారిజన్ కాదు, కాకపోతే ప్రతి ఒక్కరు ఓన్గా బతకడం నేర్చుకోవాలి, మనకంటూ ఒక టాలెంట్ అనేది ఉండాలి అనేది ఒక చూపించడం అనేది నాకు చాలా బాగా నచ్చింది. సో పిల్లలైతే చాలాసేపు కోలాటం అండ్ యాస్టీస్ చేశారనమాట. బాయ్సే వచ్చారు అండ్ బాయ్స్ కూడా చాలా బాగా యాస్టీస్ చేశారు. నాకైతే చాలా చాలా బాగా అనిపించింది. నాకే కాదు మా కాలనీ వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట.
సో వీళ్ళు చేసే విధానం చూసి చిన్న చిన్న పిల్లలకి ఇంత టాలెంట్స్ ఉంటాయి, ఇలా చేపించవచ్చు అన్న ఒక ఇదైతే వచ్చేసింది. సో ఈసారి మా వినాయక చవితిలో సెలబ్రేషన్స్లో బెస్ట్ పార్ట్ ఇదైతే అని నేను చెప్పొచ్చు. నిజమే కదా, మనం అందరం ఉండి ఎన్నో సఫర్ అవుతూ ఉంటాం, కానీ వాళ్ళు ఏం లేకపోయినా డేర్ అండ్ డాష్గా అండ్ అన్ని టాలెంట్స్తోని అన్నిటితో హ్యాపీగా ఉంటూ ఉంటారనమాట. అన్నీ ఉన్నా మనం ఆరాట పడుతూ ఉంటాము, కానీ ఏం లేకపోయినా ఉన్న దాంట్లో వాళ్ళు ఎలా హ్యాపీగా ఉండాలనేది చూస్తూ ఉంటారనమాట. అది నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఇక్కడ మేమైతే చూస్తూనే ఉండిపోయాం వాళ్ళ కోలాటం వేస్తుంటే. సో ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి కర్రసాము ఇవి చేస్తూ ఉన్నారనమాట. సో ఇది కూడా చాలా బాగా చేశారనమాట. నేనైతే ఎక్కడ తగులుతుందో ఎక్కడ తగులుతుందో అని భయం వేసింది, కానీ అసలు అలా ఏమీ లేకుండా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తూ ఉన్నారనమాట. పిల్లలు కూడా అదే విధంగా అలానే చూస్తూ ఉండిపోయారు. సో మీరు కూడా మీ వినాయక చవితి celebrations ఒక్కసారి ట్రై చేయండి. అంటే మీ ఇంటి చుట్టుపక్కల ఉన్న అంటే పేద పిల్లలు కానీ లేకపోతే అనాథాశ్రమ పిల్లల్ని కానీ ఒక్కసారి వాళ్ళని పిలిపించి వాళ్ళతో పాటు అంటే వాళ్ళకి ఏదో పెట్టాలి అన్నట్టు కాకుండా మనం వాళ్ళకి కనెక్ట్ అయ్యేలాగా, ఎవరు లేకపోతే ఏంటి మేమున్నామన్న ఒక విధంగా వాళ్ళకి కనెక్ట్ అయ్యేలాగా ఒక్కసారి హెల్ప్ చేసి చూడండి. మనసుకు ఎంత హ్యాపీగా ఎంత హాయిగా ఉంటుందో కదా. సో నాకైతే ఈ పాట అనేది మా వినాయక చవితి సెలబ్రేషన్స్లో ఈ పాట అనేది నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. సో నిజానికి వినాయక చవితిలో అన్నదానం పెట్టడం అంటే ఏదో ఉన్నోళ్ళకి లేదా చుట్టుపక్కల వాళ్ళకి పిలిచి పెట్టడం కాదు, ఇలా లేకుండా ఉన్న వాళ్ళకి మేము మీకు తోడుగా ఉన్నామని చెప్పేసి అన్నదాన కార్యక్రమం చేస్తే వాళ్ళకి పెడితే సో వాళ్ళు కడుపు నిండా తిని హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, ఆ హ్యాపీనెస్సే అనమాట బాగుంటుంది. సో ఇక్కడైతే కర్రసాము అనేది చేశాడు అండ్ చాలా బాగా చేశాడు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఈ పాప బర్త్డేనే అనమాట. సో తన బర్త్డే సెలబ్రేషన్ సందర్భంగా సో ఇక్కడ వచ్చేసి అనాథాశ్రమంలో పిల్లల్ని పిలిచి భోజనం పెట్టేయడం ఇవన్నీ చేశాక ఇంకా హాస్పిటల్ ఉంటుంది కదా, గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి వాళ్ళది అక్కడ ఇంకా పేదవాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే అన్నదానం అయితే చేసేసారనమాట. అండ్ ఇది వచ్చేసి ఆ నెక్స్ట్ డే అనమాట. ఆ నెక్స్ట్ డే మా పాప అయితే డ్యాన్స్ వేసింది. యాక్చువల్గా సాంగ్ పెడదాం అనుకున్నాను కానీ పెట్టలేదు, కానీ చాలా బాగా డ్యాన్స్ వేసింది. అండ్ క్రెడిట్ అయితే వాళ్ళ టీచర్స్కి ఇవ్వచ్చు, ఎందుకంటే ఈ డ్యాన్స్ నేర్పించింది వాళ్ళ టీచర్సే కాబట్టి చాలా బాగా అంటే చాలా బాగా వేసింది. సో నాకు కూడా అంటే మా పాప ఇంత బాగా డ్యాన్స్ వేస్తుందని నేనైతే ఎప్పుడు అంటే ఎప్పుడు నేను డ్యాన్స్ చెయ్యి అది ఇది అని ఎప్పుడు అడగను. సో తను ఓన్గా తను చేస్తే ఓకే అని చెప్తాను. సో అలా నా దగ్గర ఎప్పుడు వేయలేదు, అలా అక్కడికి వెళ్ళాక డ్యాన్స్ వేసింది అనమాట. సో నేనే కాదు అక్కడ చూసిన వాళ్ళు కూడా చాలా బాగా వేసింది డ్యాన్స్ అని అన్నారనమాట. So finally happy. నేనైతే ఓన్లీ స్టడీలో ఉండాలి, దాంట్లో ఉండాలి, దీంట్లో ఉండాలని ఏమి చెప్పను. నీకు ఏది నచ్చితే అది చెయ్యాలి, అండ్ ఏది చేసినా కానీ అది క్లియర్గా చేయాలి అండ్ పర్ఫెక్ట్గా వచ్చేటట్టు చేయాలని చెప్తూ ఉంటానన్నమాట. సో తన ఓన్ చాయిస్కి వదిలేస్తూ ఉంటాను నేను ఏదైనా. సో ఇంక ఇక్కడ వచ్చేసి ఇది నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ డే ఇంకా నెక్స్ట్ డే ఇక్కడ మా దగ్గర అన్నదానం అనమాట. సో ఓకే, మేము ఇక్కడ అందరికీ అన్నాలు అయితే వడ్డిస్తూ ఉన్నాం. యాక్చువల్గా మా దగ్గర కాలనీ ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా అన్నదానం చేస్తూ ఉంటారనమాట. సో ఇక్కడ వచ్చేసి మా ఫోర్త్ డే అన్నదానం అయితే స్టార్ట్ చేసాము. సో సో ఫోర్త్ డే అన్నదానం కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఫిఫ్త్ డే ఇంకా వినాయకుడిని కదిలించి తీసేసామన్నమాట. ఈసారి తొందరగా వినాయకుడిని తీసేసామనిపించింది. అండ్ చాలా అంటే ఎలా వచ్చాడు, ఎలా వెళ్ళిపోయాడు అనేది కూడా అర్థం కాకుండా అయిపోయిందనమాట. సో అంతగా అంటే వినాయకుడితో అంత కనెక్షన్గా ఉన్న మేము సడన్గా వినాయకుడు వెళ్ళిపోతుందంటే అదో రకమైన బాధ. ఇంకా మా బాబు వచ్చేసి అసలు వెళ్ళిపోయినాక ఒక 3-4 డేస్ మమ్మీ ఎక్కడికి వెళ్ళాడు ఏంటి ఇలా క్వశ్చన్స్ వేస్తూనే ఉన్నాడు అనమాట. చూడండి అక్కడ డ్యాన్స్ వేస్తున్నాడు, వైట్ టీ షర్ట్ బుడ్డిగాడు వాడే మా బాబు అనమాట. సో ఇంక ఇక్కడ వినాయకుడి నిమజ్జనం కోసం అయితే తీసుకెళ్తున్నారనమాట. నిజంగా వచ్చేటప్పుడు ఎంత సరదాగా ఎంత హ్యాపీగా ఉంటుందో, వెళ్ళేటప్పుడు అంత బాధేస్తూ ఉంటుంది కదా. సో అదొక రకమైన ఫీలింగ్. నాకే కాదు పిల్లలందరికీ, అంటే చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు అదే ఫీలింగ్ అనమాట. సో ఉన్నన్ని రోజులు చాలా హ్యాపీగా celebrations చేసుకున్నాము. సో ఇంకా ఇప్పుడు వెళ్ళిపోయాక బాధ అనిపిస్తుంది అన్న ఒక ఫీలింగ్లో ఉండిపోతాం కదా. సో ఇక్కడైతే మా దగ్గర కోలాటం అయితే నేర్చుకున్నాం అనమాట. సో అదే కోలాటం ఇక్కడైతే వేసేస్తున్నాము. యాక్చువల్గా మా వాళ్ళందరూ రెడ్ శారీస్ కట్టుకున్నారు. యాక్చువల్గా గ్రూప్లో పెట్టలేదు, చెప్పారంట కానీ అది నా వరకు రాలేదు. సో అందుకని నేనైతే ఇక్కడ డ్రెస్ వేసేసుకొని ఇంకా కోలాటం అయితే స్టార్ట్ చేసామన్నమాట. సో ఇలా ఫస్ట్లో మేమైతే కోలాటంతో మా దేవుణ్ణి ఊరేగింపు అయితే స్టార్ట్ చేసాము.
సో ఈ వీడియోలోనే నేను ఫుల్ 5 డేస్ వీడియోస్ అయితే చూపిస్తున్నాను అనమాట. యాక్చువల్గా ప్రతిరోజు వీడియో షేర్ చేద్దాం అనుకున్నాను, కాకపోతే నాకు కుదరలేదు ఇంకా. సో ఇంకా సర్లే అని చెప్పేసి లాస్ట్లో 5 డేస్ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇంకా ఇప్పుడు నిమజ్జనం వీడియో అనమాట. సో ఇంకేంటి అంటే ఇంకా యాక్చువల్గా కోలాటం మేము ఇంతకు ముందే అంటే మా గణేశుడు అంటే వినాయక చవితి రాకముందుకే 3-4 మంత్స్ ముందు మేమైతే నేర్చేసుకున్నాం అనమాట. సో ఇంకా అలా ఇప్పుడైతే అందరం ఇలా కోలాటంతో అయితే స్టార్ట్ చేసాము. నిజంగా చాలా హ్యాపీగా చాలా ప్రశాంతంగా అనిపించింది అండ్ మంచి వైబ్ అయితే వచ్చిందనమాట. ఇది వచ్చేసి 4 అంటే రోడ్ నెంబర్ 1, 2, 3, 4 అలా అంటే 4 వీధులు కలిసి సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. సో అందరూ ఒకే మాట మీద ఉండి అండ్ ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ అండ్ అన్ని పనులు షేర్ చేసుకుంటూ అయితే చేసామన్నమాట. సో ఫైనల్లీ వినాయక చవితి అయితే ఇలా జరిగింది. ఇంకా మేమైతే ఇంకా కోలాటంతో ఇంకా ఊరేగింపు అయితే స్టార్ట్ చేసాము. అండ్ ఆ రోజైతే నిజంగా చెప్పాలి అందరూ అసలు ఒక రేంజ్ ఆఫ్లో ఎంజాయ్ చేశారు. పిల్లలు అని లేదు, పెద్దలు అని లేదు, ఓల్డ్ ఏజ్ వాళ్ళని లేదు, అందరూ అంటే హ్యాపీగా ఫీల్ అయ్యి అందరూ పార్టిసిపేట్ చేశారనమాట. సో ఇది చాలా హ్యాపీగా అనిపించింది. ఆల్మోస్ట్ ఒక 10 పాటలకి మేమైతే కోలాటం నేర్చుకున్నాము. ఇంకా నేర్చుకున్న కాడికి మొత్తం కోలాటం వేసుకుంటూ ఇంకా స్వామివారిని అయితే ఊరేగింపు స్టార్ట్ చేసామన్నమాట. సో ఇంకా ఆగండి ఆగండి, మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను కదా. ఏంటి అంటే యాక్చువల్గా ఇక్కడ చిన్న పిల్లలు అంటే 7th 8th class పిల్లలు ఈ గల్లీలో వినాయకుడిని పెట్టేవారనమాట. చిన్న వినాయకుడిని. అప్పుడు ఆంటీ 10 రూపీస్ ఇవ్వరా, 20 రూపీస్ ఇవ్వరా అని వచ్చి అడుక్కొని వచ్చి అంటే చందాలు వసూలు చేసి అంటే 10 రూపీస్ 20 రూపీస్ చందాలు తీసుకొని వచ్చి ఇంకా సో చిన్న గణేషుడిని పెట్టేవారనమాట. సో ఇంకా అలా చిన్న గణేషుడు కాస్త అంటే అంకుల్స్ వాళ్ళ హెల్ప్, వాళ్ళ హెల్ప్, వీళ్ళ హెల్ప్ తీసుకొని కొంచెం పెద్దగా కొంచెం పెద్దగా అలా ఇప్పుడు పెద్దగా వినాయకుడిని అయితే తీసుకొని వచ్చేసారనమాట. సో స్టార్టింగ్ చేసింది అయితే కిడ్సే, పిల్లలే. ఎక్కడైనా మేబీ పిల్లలే ఫస్ట్ స్టార్ట్ చేస్తారనుకుంటా. సో ఇక్కడ కూడా అంతే, ఫస్ట్ పిల్లలు చిన్న వినాయకుడిని పెట్టేసి ఇంకా ఈ ఏరియాలో ఇంకెక్కడ దగ్గరలో వినాయకుడు లేడు అని చెప్పేసి ఇంకా పెద్ద వినాయకుడిని తేవడం అయితే జరిగింది. సో ఇంకా మా గణేశుడి నిమజ్జనం కోసం అయితే ఊరేగింపు అయితే ఇంకా స్టార్ట్ అయిందనమాట. సో ఆ రోజు అయితే నిజంగా అంటే అసలు ఎంత హ్యాపీ అంటే ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేశారు. అండ్ యాక్చువల్గా చాలాసేపు ఇంకా కోలాటం వేసాక ఫైనల్గా ఇంకా డీజే, ఇంకా మేమైతే ఓకేలే కోలాటం అని వదిలేస్తాం కానీ పిల్లలైతే ఊరుకోరు కదా. సో ఇంకా డీజే కూడా ఏంటంటే 12 లోపు వరకు పర్మిషన్ అయితే ఇచ్చేసారనమాట. పర్మిషన్ తీసుకుంటే సరే అని చెప్పేసి ఇంకా 12 లోపు పర్మిషన్ ఇచ్చారని చెప్పేసి ఇంకా పిల్లలకి డీజే అయితే తెప్పించాము. అండ్ సౌండ్ కూడా చాలా తక్కువ, అంటే హార్ట్ పేషెంట్స్ అలా ఉంటూ ఉంటారు కదా అని చెప్పేసి కొంచెం వాళ్ళకి చెప్పామన్నమాట పిల్లలకి, సౌండ్ కూడా తక్కువ పెట్టించుకోండి అని చెప్పేసి. ఇంకా అలా అయితే మన వల్ల ఒకరికి హాని అయితే జరగకూడదు కదా, అంటే మన హ్యాపీనెస్ కోసం మా పక్క వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు అని చెప్పేసి ఇంకా పిల్లలకు కూడా చెప్పాం ఎక్కువ సౌండ్ ఉండకూడదు అని చెప్పేసి. ఫైనల్గా ఇక్కడ వినాయకుడి ఊరేగింపు అయితే జరుగుతుంది. యాక్చువల్గా మేము ఇక్కడ 6కి స్టార్ట్ చేస్తే ఆల్మోస్ట్ 11:30 12 వరకు అసలు ఊరేగిస్తూనే ఉన్నాము. అండ్ ప్రతి ఒక్కరు అంటే డ్యాన్స్లు వేయడం, ప్రతి ఒక్కరు అంటే డ్యాన్స్లు వేయడం అంటే కోలాటం వేయడం, అండ్ అందరూ హ్యాపీగా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవ్వడం. అసలు నిజంగా వినాయక చవితి ఈసారి ఒక లెవెల్లో జరిగిందని చెప్పొచ్చు. అందరూ అంటే అందరూ ఒకే మాట మీద ఉండడం, అందరూ ఇది చేద్దామంటే ఇది చేద్దాం అనుకోవడము, అండ్ ఇవన్నీ చాలా హ్యాపీగా అనిపించింది. మంచిగా కోలాటాలు నేర్చుకోవడం అండ్ కోలాటం వేయడం ఇదంతా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. సో వినాయక చవితి అంటే ఇది అబ్బా, ఇది వినాయక చవితి. అండ్ అందరు ఇలా సెలబ్రేట్ చేసుకుంటే ఎంత బాగుంటుందో కదా. ఈసారికి మేము చేసింది 5 డేసే అయినా ఈ 5 డేస్లో ప్రతిరోజు ఒక యాక్టివిటీగా ఒక మంచి మంచి విషయాలతోని అండ్ పిల్లలతోని మంచి మంచి విషయాలు షేర్ చేసుకుంటూ అండ్ డాన్సింగ్లో కానీ గేమ్స్లో అన్నీ పార్టిసిపేట్ చేసి అండ్ అనాథాశ్రమం నుంచి పిల్లలు రావడం అండ్ అన్నదానాలు పెట్టడం అంటే అన్నప్రసాదాలు పెట్టడం ఇవన్నీ చేయడం నిజంగా 5 డేస్ ఎలా గడిచిపోయాయి ఏంటి అనేది కూడా అర్థం కాలేదన్నమాట. సో అలా గడిచిపోయింది.
అండ్ చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. సో వినాయకుడు వచ్చేటప్పుడు ఎంత హ్యాపీగా ఉందో, సో ఇంకా నిమజ్జనానికి ఇవన్నీ అయిపోయి వెళ్ళేటప్పుడు అంత బాధ వేసింది అనమాట. సో నిజంగా పిల్లలు 2-3 డేస్ అయితే అసలు అడగ అంటే అప్పుడే అయిపోయిందా, అప్పుడే వెళ్ళిపోయాడా వినాయకుడు అన్న ఒక ఫీలింగ్లోనే ఉండిపోయారనమాట. సో ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వినాయక చవితి కోసం మళ్ళీ వెయిట్ చేస్తూ ఉన్నారు. సో నిజంగా కదా ఆ 5 డేస్ అసలు సందడి సందడిగా స్కూల్ నుంచి రావడమే ఆలస్యము, స్నానాలు చేయడము, అక్కడికి వెళ్ళడం, గేమ్స్ ఆడుకోవడము, అసలు నిజంగా హోంవర్క్స్ చేయమన్నా కొద్దిసేపు చదువుకోమన్నా బతిమాలాల్సి వచ్చేది. సో అంతగా ఎంజాయ్ చేశారనమాట. యాక్చువల్గా నాకు ఇక్కడ సాంగ్ అంటే సాంగ్ రివీల్ అంటే సాంగ్ పెట్టాలని ఉండే, మేబీ కాపీరైట్ వస్తుందేమో అన్న ఒక ఉద్దేశంతో సాంగ్ అయితే పెట్టలేదు. కానీ నిజంగా అండి, మీరు కనుక కోలాటం నేర్చుకోపోయి ఉంటే ఖచ్చితంగా కోలాటం నేర్చుకోండి. ఇలాంటి బతుకమ్మ టైంలో కానీ వినాయక చవితి టైంలో కానీ ఇలా ఒక మంచి వైబ్రేషన్స్తో అంటే చిన్న ఏజ్ వాళ్ళని లేకుండా పెద్ద ఏజ్ వాళ్ళని లేకుండా అందరం కలిసి చేసుకోవచ్చు అనమాట. సో ఇలా అయితే కోలాటం అయితే చాలా బాగా వేసాము. ఒకరం వేసాము ఒకరం వేయము అనకుండా అందరం అయితే కోలాటం వేసాము. అందరం సరదా సరదాగా అంటే ఎలాంటి ఫీలింగ్ లేకుండా అందరితో మంచిగా ఉంటూ అన్నీ చేసేసామన్నమాట. ఫైనల్గా మా వినాయకుడి నిమజ్జనం అనమాట. సో ఇంకా మేము ఇక్కడ ఆగిపోయాము. ఇంకా జెంట్స్ వచ్చేసి ఇంకా మా దగ్గర వచ్చేసి పెద్ద కాలువ ఉంటుందన్నమాట. సో ఆ కాలువలో వదిలేసి రావడానికైతే వెళ్ళారు. సో ఇంకా ఇక్కడ ఫైనల్లీ కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఇలా కాలువల దగ్గరికి కానీ ఇలా పెద్ద పెద్ద చెరువుల దగ్గరికి అండ్ మూసీల దగ్గర ఇక్కడికి వెళ్ళినప్పుడు పిల్లల్ని, చిన్న పిల్లల్ని అండ్ కొంచెం అంటే ఒక inter first year second year పిల్లల వరకు కూడా తీసుకెళ్ళకపోవడం బెటర్ అని నా ఒపీనియన్. ఎందుకంటే ఆ టైంలో ఎక్కడ స్లిప్ అవుతామో కూడా తెలియదు. అండ్ ప్లస్ ఇంకొక విషయం ఏంటంటే అక్కడ గవర్నమెంట్ అంటే కొంతమందిని ఉంచుతుంది కదా పోలీసులు, వాళ్ళ హెల్ప్తోనే మనం నిమజ్జనం అయితే చేయండి. అండ్ వాటర్ దగ్గరికి వెళ్ళినప్పుడు కేర్ఫుల్గా ఉండండి అయితే చెప్తాను. సో ఫైనల్గా మా వినాయకుడి నిమజ్జనం అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ కొంచెం బాధేసింది వెళ్ళిపోయాడు అని, కానీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మన గణపయ్య మన దగ్గరికి వస్తాడు కదా, ఎక్కడికి వెళ్ళడు.
సో ఈరోజు వీడియో అయితే ఇది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. పక్కన బెల్ ఐకాన్ దాన్ని క్లిక్ చేస్తే దాంట్లో ఆల్ అన్ ఆప్షన్స్ దాన్ని క్లిక్ చేస్తే నా ప్రతి నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. మరొకసారి గణేష్ మహారాజ్ కి జై.